Kadapa జిల్లా కమలాపురం నియోజకవర్గం Pendlipalli మండలంలోని చెర్లోపల్లి గ్రామంలో రేపు ఉదయం సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా సీఎం కిసాన్ Annadata Sukhibhava పథకం కింద రైతుల అకౌంట్లో రెండు విడతగా 7000 రూపాయల చొప్పున జమ చేయనున్నారు. ఈ సందర్భంగా పర్యటన ఏర్పాటును మంత్రి అచ్చెన్నాయుడు పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. సీఎం పర్యటనకు సంబంధించి మరింత వివరాలు తెలియాల్సి ఉంది. ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సాయి సురేష్ అందిస్తారు. హలో సాయి సురేష్, చెప్పండి.
ప్రభుత్వం మూకుమ్మడిగా ఏర్పాటు చేసినటువంటి PM Kisan కావచ్చు, లేదంటే Annadata Sukhibhava కార్యక్రమాలను రేపు కూటమి ప్రభుత్వం అదేవిధంగా నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన రెండో విడత నిధులు ఆ యొక్క రైతుల ఖాతాలోకి జమ చేయడం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం Chandrababu Naidu కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలోని పెండ్లిమర్రి మండలంలో ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క సభలో ఆ యొక్క రైతులకు సంబంధించి ఆ యొక్క నిధులను కూడా వారి ఖాతాల్లో జమ చేయనున్నారు. ఏదైతే అటు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన 2000 నిధులు వాళ్ళ అకౌంట్లో ఖాతాలోకి చేరిన మరుక్షణమే ఇటు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం అందించే Annadata Sukhibhava నిధులకు సంబంధించి 5000 రూపాయలను కూడా ఆ యొక్క రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్వయాన కడప జిల్లాకు వచ్చి ఆ యొక్క కమలాపురం నియోజకవర్గం సంబంధించి పెండ్లిమర్రి రైతులతో పరామర్శించి అక్కడ ఉన్నటువంటి రైతులు ఎవరైతే గతంలో మనం చూసుకున్నట్టయితే కనీస మద్దతు ధర లభించలేదని చాలా బాధపడ్డారు. ఉద్ది రైతులు కావచ్చు, లేదంటే వరి పంట రైతులు కావచ్చు, వీరందరినీ పరామర్శించి వీరితో ఒక ముఖాముఖి ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని ఇందుకు నిదర్శనంగా చూపించడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే రేపు మధ్యాహ్నం సీఎం Chandrababu Naidu కడప చేరుకునే అవకాశం ఉంది. కడప చేరుకున్న తర్వాత ఆ యొక్క విమానాశ్రయం నుండి కూడా నేరుగా పెండ్లిమర్రి మండలానికి హెలికాప్టర్ ద్వారా చేరుకుంటారు. హెలికాప్టర్ ద్వారా చేరుకున్న తదనంతరం అక్కడ ఏదైతే అక్కడ రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రచ్చబండ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. అక్కడ సంబంధిత ఏర్పాట్లను కూడా వారు పరిశీలించడం జరిగింది. ఇందులో భాగంగా అక్కడ జిల్లా కలెక్టర్ కావచ్చు, లేదంటే జిల్లా ఎస్పీకి పలు సూచనలు ఇచ్చారు. ఇందులో భాగంగా అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా భద్రతా చర్యలు చేపట్టాలని, అదే విధంగా ఆ యొక్క సభ ప్రాంగణంలో కావచ్చు, రైతులను పరామర్శించే విషయంలో కావచ్చు, లేదంటే రైతులతో ముఖాముఖి ఏర్పాట్ల సందర్భంగా కావచ్చు, ఎటువంటి ఎటువంటి సంఘటన జరగకుండా చూసుకోవాలని పలు సూచనలు అధికారులకు జారీ చేస్తున్నారు. అంత మాత్రం కాకుండా మనం అక్కడ చూసుకున్నట్టయితే వారు హెలిప్యాడ్లు కూడా సందర్శించడం జరిగింది. ఇందులో భాగంగా కడప జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో ఏదైతే సీఎం కాన్వాయ్ అటు విమానాశ్రయం నుంచి అక్కడ ఇక్కడ చేరుకుంటుందో ఆ యొక్క కాన్వాయ్ ట్రయల్ కూడా వేయడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆ యొక్క జిల్లా ఎస్పీ మాటలు కూడా మనం చూసుకున్నట్లయితే కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా మనం చూసుకున్నట్టయితే ఆ యొక్క పూర్తి స్థాయిలో అధికారులంతా నిమగ్నమై ఉన్నారు. గగన.
ఎస్ సాయి సురేష్, అసలు రేపు చంద్రబాబు పర్యటిస్తున్నారు కాబట్టి టీడీపీ కార్యకర్తలు కూడా భారీగా వచ్చే అవకాశం ఉంది. అయితే దానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్ ఏంటి?
మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu ఏదైతే కమలాపురం నియోజకవర్గం సంబంధించి Pendlipalli మండలంలో ఏర్పాటు చేయనున్నటువంటి ఒక సభకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా కడప చేరుకున్నారు. కడప చేరుకుని అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క చుట్టుపక్కల మనం ఏదైతే ఆ యొక్క సభా ప్రాంగణము లేదంటే రచ్చబండ కార్యానికి సంబంధించి మరి రైతులతో పరామర్శించేటువంటి ఈ యొక్క కార్యక్రమాలు ఉన్నాయో వాటికి సంబంధించి ఏర్పాట్లు కూడా చూడడం జరుగుతుంది. సంబంధిత ఆ యొక్క గ్రామంలో ఏదైతే ఉందో అక్కడ సభా ప్రాంగణంలో ఎంత మేర ఆ యొక్క నాయకులు కావచ్చు లేదంటే రైతులు కావచ్చు ఆ సమావేశాలకు ఎంత మటుకు ఏర్పాటు జనాలు రాగలుగుతారో ఆ అంచనా మేరకు అక్కడ ఏర్పాట్లు కూడా సర్వం సిద్ధం చేయాలని అటు కలెక్టర్ కూడా ఆదేశించినారు. రాత్రి సమయంలో కూడా ఆ యొక్క పనులు ఇంకా త్వరితగతిన ఆ యొక్క జిల్లా యంత్రాంగం పూర్తి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ కలెక్టర్, జిల్లా ఎస్పీ స్వయంగా దగ్గర నుండి మరి కార్యక్రమాలు పూర్తి చేస్తున్నారు.
Right, thank you for the update Sai Suresh. పేదలకు కార్పొరేట్ వైద్యం అందించడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలో ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసూతి విభాగంతో పాటు ఇతర వైద్య సేవా విభాగాలను మంత్రి ప్రారంభించారు. రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా ఆసుపత్రిగా ఆపరేట్ చేసే ప్రతిపాదన ప్రభుత్వానికి పంపించామన్నారు. వచ్చే మూడేళ్లలో 350 పడకలతో జిల్లా ఆసుపత్రిగా మారుస్తామని మంత్రి అన్నారు. కిడ్నీ రోగుల సౌకర్యార్థం ప్రభుత్వ ఆసుపత్రిలో 19 డయాలసిస్ బెడ్లు ఏర్పాటు చేశామన్నారు.
చరిత్రలో మరుపురాని రోజు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన అనతి కాలంలోనే 16 మాసాల్లోనే ఎన్నో ఈ ప్రభుత్వం ద్వారా శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పటికే 23 కోట్ల రూపాయలతో సీసీ యూనిట్ ఏదైతే శంకుస్థాపన కార్యక్రమం చేపట్టామో అది కూడా ఈరోజు ఫౌండేషన్ స్టేజ్ దాటి పిల్లర్ స్టేజ్ లో ఉంది. అలాగే ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ LDR units 4, HD units 4, neonatal children unit 5, operation theatre 1, isolation UT ఒకటి ఓటీ ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా గవర్నమెంట్ సెక్టర్ హాస్పిటల్స్ లో కూడా ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్స్ ఏవైతే ప్రైవేట్ రంగంలో ఉన్నాయో వాటికి పోటీగా ఈరోజు ప్రభుత్వ పరంగా కూడా తీసుకున్న చర్యల ద్వారానే ఇవన్నీ మనకు సార్థకమవుతున్నాయి. ఈరోజు ఇక్కడ ప్రారంభించేటప్పుడు చూడడం జరిగింది. కార్పొరేట్ హాస్పిటల్ ఏవైతే మహానగరాల్లో ఉంటాయో దానికి ఏమాత్రం తీసుకోని విధంగా ఈరోజు మన ప్రభుత్వ హాస్పిటల్ కూడా అదే విధంగా ఎక్విప్మెంట్ అయితేనే, అక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఏసీతో సహా ఏదైతే బెడ్లు కూడా ఇచ్చామో, అక్కడ ఏదైతే ఎక్విప్మెంట్ ఇచ్చామో అవి కూడా ప్రైవేట్ రంగంతో తలదన్నే విధంగా ఏర్పాటు చేసుకోవడం ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యంగా మేము చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా వైద్య రంగంలో మన రాయచోటి గవర్నమెంట్ హాస్పిటల్కు ఎంతో చరిత్ర ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న ఎన్నో హాస్పిటల్స్కు లేని ఏదైతే అవుట్ పేషెంట్స్ మన రాయచోటిలో వస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ 16-17 మండలాలకు సెంటర్లో ఉన్న రాయచోటి హెడ్ క్వార్టర్లో అన్ని వసతులతో ఎప్పుడైతే హాస్పిటల్ ఏర్పాటు చేసుకోగలుగుతామో అప్పుడే నిజంగా పేద ప్రజల కోసం ఇక్కడ సేవలు అందించే లక్ష్యంగానే ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగానే ఏదైతే ముందు మేము ప్రామిస్ చేశామో ఆక్సిజన్ ప్లాంట్ కూడా అతి త్వరలోనే ఇక్కడ ఏర్పాటు చేసుకునే దానికి కూడా చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా ఇక్కడున్న స్టాఫ్ విషయంలోనైతేనే, అలాగే శానిటేషన్ వర్కర్స్ విషయంలోనైతేనే గతంలో మంత్రి గారు వచ్చినప్పుడు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఏ విధమైన చిన్న తప్పులు కూడా తక్కువ చేయకుండా ఈ హాస్పిటల్లో అన్ని వసతులు చేకూర్చుకుంటాం. అలాగే మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు రాయచోటి పర్యటన వచ్చినప్పుడు కూడా ఇప్పటికే మనం సీసీ యూనిట్ ను ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఉన్న రాయచోటి పట్టణంలో ఉన్న ఈ హాస్పిటల్కు చాలా మంది పేద ప్రజల యొక్క రోగులు తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి జిల్లా కేంద్రాన్ని గుర్తుపెట్టుకొని ఇక్కడ డిస్టిక్ హాస్పిటల్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ఈ సీసీ యూనిట్ ఎప్పుడైతే ప్రారంభిస్తారో దాని తర్వాత ఇంకా 50 నుంచి 100 పడకలను పెంచి.